తాటి పళ్ళుతో నార తీసి చొక్కాలు తయారు చేసుకోవచ్చు అని బహుశా ఎవరు ఊహించకపోవచ్చు. ఎందుకంటే జనపనార, అలాగే మామూలు మిగతా పత్తి ఇలాంటి దాంతో దారం తీసి మనం చొక్కాలు తయారు చేసుకుంటాం. కానీ తమిళనాడుకి చెందినటువంటి సురేష్ కుమార్ అనే ఒక స్టూడెంట్ అయితే మాత్రం తాటి చెట్లు అంతరించిపోతాయి అనే ఆవేదన చెంది వాటితో చొక్కాలు తయారు చేయొచ్చు, తద్వారా తాటి చెట్లను కూడా పెంచడానికి వీలవుతుందంటూ ఒక కొత్త ఆవిష్కృతం అయితే ఆవిష్కరించాడు. దాంతో ఇప్పుడు అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అతను ఎంటెక్ పూర్తి చేసి గోల్డ్ మెడల్ కూడా సాధించాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి బెంగళూరులో ఉన్నటువంటి ఒక టెక్స్టైల్ కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఆ కంపెనీ ఏమొచ్చేసి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కొంతమంది టీంని పరిచయం చేసింది. వాళ్ళు ప్రోత్సాహంతో ఈ యొక్క దీన్ని అయితే తయారు చేయడం జరిగింది. ఎలాగంటే తాటి పండ్ల నుంచి ఈ పత్తిని ఆ నార్ని ఈ నార్ని కలిపి ఒక కొత్త నార్ని తయారు చేస్తే తీసాడు దారం. అలా ఒక్కొక్క తాటి పండు నుంచి 40 నుంచి 50 గ్రాముల దారం అయితే వస్తుందన్నమాట. ఒక చొక్కాకి 3000 గ్రాముల నార కావాలంట, అంటే దారం కావాలంట. అయితే ఈ లెక్కని ఒక 50 నుంచి 60 తాటి పళ్ళు అయితే కావాల్సి ఉంటుంది. దీన్ని చొక్కా తయారు చేసిన తర్వాత అంతర్జాతీయ ఎగ్జిబిషన్లోనైతే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయనకి అంతర్జాతీయంగా వస్త్రరంగ నిపుణులు అభినందించారు. అలాగే ఫ్యాషన్ ఫోర్కాస్టింగ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ముందుకొచ్చి ఆయన ఉత్పత్తులకి ఇప్పుడు పెట్టుబడి పెడతామని కూడా ముందుకు రావడం జరిగింది.